నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా అయితే వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపటికి బ్యాడిగా మార్కెట్ గురించి అయితే అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను అనమాట. ఈరోజు తారీఖు కనుక చూసుకున్నట్లయితే పదకొండవ తారీఖు రెండవ నెల ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపటికి మంగళవారం. మంగళవారం మార్కెట్ వచ్చేసి పదహారు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. అస అలాగే ఏసీ అరైవల్స్ గురించి కూడా రేట్స్ అయితే అప్డేట్ ఇస్తాను. చాలామంది రైతులు అయితే కామెంట్ చేస్తున్నారు, అలాగే ఫోన్లు చేస్తున్నారు. ముఖ్యంగా ఈ పరిస్థితుల్లో రేట్లు ఏ విధంగా ఉన్నాయి, వాటి వివరాలు అయితే తెలియపరచండి అని. ముందుగా ఛానల్లోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఎక్కువ శాతం లైక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అలాగే చాలామంది చూస్తున్నారు కానీ subscribe చేయడం లేదు, subscribe అయితే చేయండి. ఇప్పుడైతే వీడియో అయితే <clears throat> start చేద్దాం. ఈరోజు వచ్చేపటికి ఈ పదహారు వేల బస్తాల్లో చాలా మటుకు రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే ముప్పై వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక కడ్డీ వచ్చేసి మనకు ఇరవై రెండు ఇరవై మూడు టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చే మటుకు. నిన్న చాలా మటుకు లక్ష ఎనభై వేల బస్తాలు రావడం జరిగింది. అలాగే ఏసీ అరైవల్స్ కూడా రావడం జరిగింది అనమాట. ఇక డబ్బీ కడ్డీ ఏసీ చూసుకున్నట్లయితే ఈరోజు కొత్తవైతే మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు పాత వచ్చేసి పదహారు పద్దెనిమిది పంతొమ్మిది వేల వరకు నడిచినాయి. ఏడో ఒక చాట అన్నీ పోయినట్టు అయితే గిన పన్నెండు పదమూడు ఇట్లే పోతున్నాయి డబ్బీ కానీ కడ్డీ కానీ. కడ్డీ అయితే ఇంకా చాలా తక్కువగానే వేసినారు, ఎనిమిది నుంచి స్టార్ట్ అయినాయి. టూ జీరో ఫోర్ త్రీ కానీ అయితే ఆరు వేల నుంచి స్టార్ట్ అయినాయి ఏసీ అరైవల్స్ అయితే గిన మనకి. ఇక కొత్తవి చూసుకున్నట్లయితే two zero four three two zero four three కొత్తవి ఈరోజు పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు వేలు, పదమూడు వేలు, పన్నెండు వేలు ఇట్లా కూడా పోయినాయి అనమాట చాలా మటుకు. ఇక చాలా మటుకు కొంచెం బ్లర్ అయినాయి ఈ ఏసీలలో. ఎందుకంటే చాలా మటుకు పోయినసారి ఈ కెమికల్స్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల చాలామంది ఈ సరుకునైతే కొనుగోలు చేయలేరు. ముఖ్యంగా అందరికీ తెలిసిందే, ఐపీఎం వాళ్ళు ఇప్పుడు ఇండియన్ ప్రొసీజర్ ప్రకారం ఈ మందులైతే ఎక్కువగా స్ప్రే చేయడం వల్ల, మందులైతే కొట్టడం వల్ల పోయినసారి సేల్స్ అయితే కాలేవన్నమాట. ఇప్పుడు టూ జీరో ఫోర్ త్రీకి అయితే పర్వాలేదు, బాగానే ఉంది డిమాండ్, ముందుకైతే బాగుండొచ్చు అంటున్నారు చాలామంది అయితే. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు చైనా, బంగ్లాదేశ్ అలాగే తదితర దేశాలకు ఎక్స్పోర్ట్ అయితే ఉందా అని. దాని గురించి అయితే రేపు వీడియో కూడా వస్తుంది, ఆ వీడియో కూడా ఎక్కువ శాతం అయితే లైక్ చేయండి. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ కొత్తవి చాలా మటుకు పదకొండు నుంచి స్టార్ట్ అయ్యి పదమూడు వేలు, పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగున్నర వేలు వరకు టాప్గా నడిచినాయి. సర్పన్ వన్ జీరో టూ పదహైదు వేలు ఏడో ఒక చట్టు పోయినాయి. చాలా మటుకు పన్నెండు పదమూడు నడిచినాయి. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి పదకొండు వేల రెండు వందలు, పదకొండున్నర వేలు top. Two seven three Kubera చూసుకున్నట్లయితే పదిన్నర వేలు అట్లా పోయినాయి అనమాట. ఇక నంబర్ ఫైవ్లో వచ్చేసి పదివేల రెండు వందలు టాపు, మీడియాలకి అయితే ఎనిమిది వేలు. సూపర్ టెన్లో వచ్చేసి పదకొండున్నర పన్నెండు వేలు టాపులు. ఇక తేజ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపటికి పన్నెండు వేల ఎనిమిది వందలు టాపు, పన్నెండు వేల ఎనిమిది వందలు. చాలా మటుకు కొన్ని రకాలు పదకొండు వేలు అట్లా కూడా పన్నాయి.
ఇక ఈరోజు వచ్చేపటికు చాలా మటుకు వ్యాపారాలు పది నుంచి పదకొండు పన్నెండు వేల లోపలే, అంటే పదకొండు నుంచి పన్నెండు వేల లోపలే చాలా మటుకు వ్యాపారాలు అయినాయి. అంటే పది గంటల నుంచి స్టార్ట్ అయ్యి పన్నెండు గంటలు ఒంటి గంటల లోపలే వ్యాపారాలు కూడా చేరినాయి అనమాట. ఈరోజు టెండర్ కూడా మనకు ఒకటి ఒకటిన్నరకి అయితే వచ్చేసింది. ఇక చాలా మటుకు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారం రేట్లు అయితే చాలా గణనీయంగా తగ్గినాయి. కొద్ది వాటికి పర్లేదు డబ్బి కడ్డీ. అందుకే చాలా మటుకు ఈరోజు చాలా మంది వ్యా వ్యాపారస్తులు కూడా కొత్తవి కావాలంటున్నారు అనమాట. ఎవరితోన్నా కొత్త ఉన్నా కూడా మీరు తీసుకురావచ్చు, డబ్బీ కానీ కడ్డీ కానీ. ఇక ఈ బగల్కోటు, ఈ శంషి, ఈ గదగ్, ఈ బ్యాడిగ, మనకు బళ్ళారి తదితర ప్రాంతాల నుంచి ఈ విత్తనాలకు సంబంధించిన రైతులు కూడా రావడం జరిగిందనమాట. ఇక్కడికి వచ్చేసి వాళ్ళు డబ్బీ కడ్డీ ఎలా అమ్ముకున్నారంటే ఇరవై నాలుగు ఇరవై ఐదు కడ్డీ గిన ఒరిజినల్ క్వాలిటీ ఉంటాయి విత్తనాలకు సంబంధించినవి. డబ్బీ గిన అయితే ముప్పై ముప్పై రెండు ముప్పై మూడు వరకు అమ్మినారు. ఇక షార్కులు వచ్చేసి తొమ్మిది వేలు టాప్ ఈరోజు వచ్చేపటికి. తేజాలు గుంటూరులో ఈరోజు పన్నెండు పన్నెండున్నర లోపల నడిచినాయి చాలా మటుకు. ఎందుకంటే నాకు కాస్త హెల్త్ బాగాలేదు, గొంతు కూడా బ్లర్ అవుతుందన్నమాట. ఎందుకంటే గత నాలుగు రోజుల నుంచి జ్వరం అయితే చాలా ఎఫెక్టివ్గా నా పైన వర్క్ చేస్తుందని చెప్పుకోవచ్చు. కాస్త గొంతు అయితే బేస్ తగ్గిందనమాట. దానికైతే చింతిస్తున్నాను నేను. ఎందుకంటే ఎప్పుడైతే అప్పుడు అప్డేట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో నేను కాస్త వీడియోలు అయితే తొందరగానే పెడుతున్నాను. చాలా మటుకు ఈరోజు క్వాలిటీల పరంగా చూసుకున్నట్లయితే సూపర్ టెన్లు బాగున్నాయి, తేజాలు బాగున్నాయి, గుంటూరులు బాగున్నాయి. క్వాలిటీలు క్వాలిటీలు బాగున్నా కూడా పన్నెండు పన్నెండున్నరకి నడిచినాయి. ఇక త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ ఎనిమిది ఎనిమిదిన్నర వేలు నడినాయి నడిచినాయి. మీడియాలకి అయితే కొత్తవి బాగుంటే గిన తొమ్మిది పది లోపల అయితే నడిచినాయి. ఇక లాలీ పదకొండు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు టెన్ జీరో ఎయిట్ వన్లో పదిన్నర టాప్లు అని చెప్పుకోవచ్చు. ఇక three four one three double five చూసుకున్నట్లయితే పదకొండు పదకొండున్నర నడిచినాయి. మీడియాలకి అయితే ఆరు నుంచి తొమ్మిది వేల టాపులు నడిచినాయి అనమాట. ఇక డబ్బీ కడ్డీ మనకు కొత్తవి మీడియాలకి అయితే పదకొండు వేల నుంచి స్టార్ట్ అయ్యి పద్నాలుగు వేలు పదహారు వేలు నడిచినాయి డబ్బీ కడ్డీ. డబల్ డి లావ రకాల్లో చూసుకున్నట్లయితే ఈరోజు పదహారు వేలు టాపు, పన్నెండు వేల నుంచి కూడా నడిచినాయి, పద్నాలుగు వేల వరకు నడిచినాయి ఈరోజు. చాలామంది పదివేల నుంచి కూడా నడిచిండొచ్చు డబ్బీ కడ్డీ, ఎందుకంటే క్వాలిటీలు అనేటివి బట్టి డిసైడ్ అవుతున్నాయి. చాలామంది బాగున్నా కూడా కడ్డీ రేట్స్ అనేవి చాలా డౌన్లో నడిచినాయి. డబ్బీకి పర్లేదు, మంచి రేట్లు అయితే లభిస్తున్నాయి. ఇక డబల్ డి లావ రకాలు మనకు కొత్తవి బాగుంటే గిన ఇరవై వరకు కూడా నడుస్తుంది, ఎవరైనా ఉంటే తీసుకురావచ్చు. ఇక తెల్లగాయలు చూసుకున్నట్లయితే నాలుగు నాలుగున్నర వేల వరకు నడిచినాయి కొత్తవి. బాగుంటే కలర్ కలర్ బాగుండాల మెయిన్ వచ్చేసి. డబ్బి కడ్డీ చూసుకున్నట్లయితే మూడు మూడున్నర టాపులు నడిచినాయి. డబల్ డి మూడున్నర వరకు నడిచినాయి. Two zero four three Sarpan one zero two, ఇక L eight four double six six two six three ఇలాంటి రకాలు కూడా రావడం జరిగింది. సెకండ్ రకాలు వచ్చేసి ఐదు నుంచి ఆరు నడిచినాయి. మీడియాలకి అయితే ఎనిమిది నుంచి తొమ్మిది నడిచినాయి. ఇక తెల్లగాయలు చూసుకున్నట్లయితే two zero four three Sarpan one zero two మనకి మూడు మూడు వేల వంద వరకు నడిచినాయి. ఇక Guntur three four one three double five మనకు తేజాను సూపర్ టెన్ తాలు ఇవన్నీ రెండు రెండున్నర వేల వరకు నడిచినాయి. చాలా లోయెస్ట్ వచ్చేసి ఐదు వందల నుంచి కూడా నడిచినాయి తెల్లగాయలు ఫ్యాట్కి. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ తా- తాలు ఎక్కువగా వస్తుంది. మంచి కాయలు వచ్చేసి పది క్వింటాలు అయితే ఇవి నాలుగు ఎనిమిది క్వింటాల వరకు అవుతున్నాయి. అంటే ఇరవై క్వింటాలు అయితే అనుకున్న రైతు కూడా చాలా మటుకు సగం తాళ్ళ పైనే వస్తుంది, సిక్స్టీ పర్సెంట్ పైనే. ఎందుకంటే చాలా మటుకు కటింగ్లు కూడా రెండు మూడు పడుతున్నాయి పోయినసారి. ఎందుకంటే గత ఏడాది వర్షాలు తక్కువ, ఈ ఏడాది వర్షాలు ఎక్కువ, చలి మంచి ప్రభావం వల్ల చాలా మటుకు ఈ డ్యామేజ్ అనేది ఏర్పడింది అనమాట. డ్యామేజ్ కాయలు అయితే చాలా తక్కువగానే వేస్తుండొచ్చు, రెండు వేలు రెండున్నర వేలు నడుస్తున్నాయి. మీరు అనుకున్న విధంగా అయితే ఇక్కడ రేట్లు లేవు. మీరు కూడా బాగా డ్రై చేసుకొని తీసుకురండి. తేమ శాతం ఎక్కువ ఉన్నట్లయితే రేట్స్ అయితే తక్కువగానే పడుతున్నాయి, అదొకటి గుర్తించాలి. ఇదండి ఈ వీడియోలోని ముఖ్య సమాచారం. మన ఛానల్ని అయితే ఎక్కువ శాతం లైక్ చేయండి, subscribe చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే రావుతుందన్నమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.